హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ హ్యాపీ నవరాత్రి శుభాకాంక్షలు. అలాగే అందరూ కూడా ఎలా జరుపుకుంటున్నారు పండుగని అంటే తొమ్మిది రోజులు నవరాత్రుల ఉత్సవాలు జరుపుకుంటారు కదా. అయితే ప్ర ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంతో అలరారిస్తున్నారు అందరినీ కూడా. చాలా అందంగా ఉన్నారండి అమ్మవారి మూర్తి. అంటే బెజవాడ అంటే విజయవాడలో కూడా అమ్మవారిని అలంకరిస్తూ ఉన్నారు కదా, ప్రతిరోజు ఛానల్స్లో చూపిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఊరిలో కూడా అమ్మవారి ఆలయాల్లో చాలా బాగా అలంకరణ, పూజలు, నైవేద్యాలు అన్నీ కూడా బాగా చేసి అలంకార మూర్తుల్ని భక్తులు అలరి తన్మయం చెందిపోతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి రేణిగుంటలో కూడా, ఇక్కడ చూడండి అంటే రేణిగుంటలో కూడా నేను ప్రతిరోజు టెంపుల్కి వెళ్ళొస్తున్నాను. చాలా బాగుంది అమ్మవారు అలంకార మూర్తిగా అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నారు. అన్నపూర్ణ అంటేనే కడుపు నింపుగా ఉంచేవాళ్ళు కదా, తన భక్తులకి, తన పిల్లలు అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా పొట్ట నింపుగా భోజనాన్ని తినిపించే వాళ్ళని అన్నపూర్ణాదేవి అంటారు. అయితే అన్నపూర్ణని ఎలా పేరు వచ్చింది అనేది మెడిటేషన్ క్లాస్లో మాకు చెప్తారు ఫ్రెండ్స్. అన్నపూర్ణ అంటే అన్నం స్థూలమైన భోజనం అయితే తింటే జీర్ణమైపోతుంది ఫ్రెండ్స్. కానీ భగవంతుడి ద్వారా లభించిన జ్ఞాన ధనం అనే భోజనాన్ని తన ఎదురుగా వచ్చిన వాళ్ళకి, తన ఇంటికి వచ్చిన వాళ్ళకి, తన సన్ముఖంలో కూర్చున్న వాళ్ళకి కూడా సంపన్నంగా నింపుతూ పొట్ట బరువు అంటే దివ్య బుద్ధి రూపి పొట్ట నింపుగా చేసేవారిని అన్నపూర్ణాదేవి అంటారు. ఆమె తన దగ్గరకు వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా ఖాళీగా పంపించరు. కడుపు నింపుగా అంటే బుద్ధి రూపి పాత్ర నింపుగా చేసి పంపిస్తారు. అందుకే అన్నపూర్ణాదేవి అని పేరు వచ్చింది. దాని జత జతలో ఈ స్థూలమైన భోజనాన్ని కూడా అమ్మవారి గుళ్ళకు వెళ్ళిన వాళ్ళకి స్థూలమైన భోజనం కూడా నైవేద్యంగా లభిస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ మహత్వం కలిగిన అమ్మవారిని అనేక రూపాల్లో పూజిస్తూ ఉంటారు. నవరాత్రి ఉత్సవాలంటేనే ఒక్కొక్క రోజు ఆమె దివ్య గుణాలను వర్ణన చేయడము, అలంకారమూర్తులుగా చేయడము, ఇది మనకందరికీ కూడా నియమంగా నడుస్తూ ఉంది ఇప్పటికీ కూడా. ఇక్కడైతే నేను బెండకాయ కారం పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నపూర్ణాదేవి చాలా అద్భుతమైన తన మహిమల్ని చూపించారు కదా, అవన్నీ ఆలోచిస్తూ ఇక్కడ వంట చేస్తున్నాను నేను. ఇంతకుముందే టెంపుల్కి వెళ్ళొచ్చాను. బెండకాయ కారం పులుసు, దొండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే టమోటాలు వేసాను, వితౌట్ ఆనియన్తో చేస్తున్నాను. దాని తర్వాత కూర అంటే పులుసు తయారైపోయిన తర్వాత ఇదిగోండి బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, చూపిస్తున్నాను. పులుసు తయారైపోయిన తర్వాత నేను కొంచెం తీసుకొని ఇంట్లో వాళ్ళకి కలుపుతూ ఉంటానని చెప్పాను కదా. ఆనియన్స్ వేపి తర్వాత కలుపుతాను ఫ్రెండ్స్. ఇదిగోండి కారము అన్నీ వేసేస్తున్నాను, హడావిడిగా చేస్తున్నా. ఈరోజు టెంపుల్కి వెళ్ళి రావడంతో లేట్ అయింది. కొద్దిగా కారము, పసుపు, అలాగే ఉప్పు కూడా వేసామనుకోండి. చిన్ని చిట్కా అండి ఇది. ఎలాగంటే కూరలు పోపు పెట్టంగానే టమోటాలు వేసిన వెంటనే కూడా ఉప్పు పసుపు వేసేసామనుకోండి త్వరగా వేగిపోతాయి, అంటే ఉడికిపోతాయి టమోటాలు, గట్టిగా ఉండవు ఫ్రెండ్స్. ఉప్పు తగలంగానే సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది వాటికి. అది ఈ ట్రిక్ అంతా మా అమ్మ చెప్పేవాళ్ళు ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత, టమోటాలు వేగిన తర్వాత బెండకాయలు మిక్స్ చేస్తున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా చింతపండు పులుపు నానబెట్టుకున్నాను. పులుపు ఎక్కువ తింటే మాకు ఇంట్లో మాకు అందరికీ డైజెషన్ ప్రాబ్లం ఉందండి, అందరికీ అంటే మాకిద్దరికీ, అందుకని పులుపు తక్కువ తింటాం ఫ్రెండ్స్. మా వారికి కారం పులుసులు అంటే ఇష్టము, నాకేమో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ అవుతుందని చాలా తక్కువగా చేస్తూ ఉంటాను. అయితే ఈ మధ్య ఈ పులుసులు ఎక్కువైనాయి ఫ్రెండ్స్. వారికి ఇష్టం, మా వారికి ఇష్టమైనవి చేసి పెట్టాలని అప్పుడప్పుడు ఇలా చేసేస్తున్నాను ఈ మధ్య పులుసులు. పప్పు తింటే వాళ్ళకి గ్యాస్ట్రిక్ ట్రబులు, ఈ కారం పులుసులు తింటే నాకు గ్యాస్ట్రిక్ ట్రబులు. కాబట్టి పెరుగన్నం తినేస్తాంలే నేను అనుకొని పులుసు చేశాను. దొండకాయ వేపుడైతే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇలాగా ఇవి వేగేలోపు ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా వీళ్ళకి వెయ్యాలి పులుసులో తప్పకుండా వేపి సైడ్గా పెట్టుకొని తర్వాత వేస్తాను. వంకాయలు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి వాడిపోతున్నాయి, అవి కూడా ఈ పులుసులో వేసేసాను ఫ్రెండ్స్. బాగా టేస్ట్గా ఉంటుందిలే, రెండు కలిపి చేద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరేం చేశారు ఈరోజు స్పెషల్స్? అమ్మవారి నైవేద్యంగా ఉదయం ప్రసాదం చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇంకా ఇది పులుసు, బెండకాయ పులుసు, అలాగే దొండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మొన్న షార్ట్లో కూడా ఒకరు కామెంట్ పెట్టారు, ఏంటమ్మా బెండకాయ దొండకాయ ఎప్పుడు తింటున్నారని. తప్పదు ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళకందరికీ కూడా ఏవి ఇష్టమో అవి తినడం చేయడం తప్పనిసరి, మన బాధ్యత కదా. ఇంట్లో అమ్మవారు పూజ చేస్తూనే మనకు మనం సంకల్పం చేసుకోవాలండి. మనం చేసే భోజనము అమ్మ అన్నపూర్ణలాగా అందరికీ వడ్డించాలి, అందరూ సంతృప్తిగా తినాలి అనే సంకల్పం మనం చేసినట్లయితే అది సఫలమవుతుందండి. ఆ భోజనము ఏది వ్యర్థం కాదు. ఎవరైనా సరే కడుపు నింపుగా తింటారు. ఒక్కరోజే కాదు ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా మనం ఇదే సంకల్పంతో వంట చేయాలి. ఆ కూరలు ఏం వేసినా ఏం వేయకపోయినా సరే రుచిగా వస్తాయి. ఎందుకంటే భగవంతుణ్ణి భగవతిని తలుచుకొని చేస్తున్నాం కదా. భగవతి అంటే అమ్మవారు, మీకు తెలిసే ఉండొచ్చు. ఇదిగోండి కొద్దిగా పులుపు అయితే కలిపేశాను ఇందులో. ఇంక మూత పెట్టేసామనుకోండి ఉడికిపోతాయి. పులుసు అయితే కొంచెం చిక్కబడిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. టైం ఉంటే రాగి ముద్ద చేద్దాం అనుకుంటున్నాను, లేదంటే రైసే. రైస్లో కానీ రాగి ముద్దలో కానీ చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇలాంటి కూరలు. మీకు అందరికీ కూడా అనుభవమే అవుతూ ఉండొచ్చు. ఇందులో ముఖ్యంగా మనం కారం పులుసుల్లో వేపి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి కొద్దిగా వేయాలి ఫ్రెండ్స్. అప్పుడే ఆ ఫ్లేవర్ చాలా టేస్ట్ని ఇస్తుంది. కూర కూడా పులుపు తగ్గుతుంది. టమోటా వేసాము, చింతపండు పులుపు కూడా వేసాం కదా ఫ్రెండ్స్. ఇది ఒక పద్ధతిగా చేసామనుకు అంటే ఏ కూరలైనా రుచిగానే ఉంటాయి కదా. పిల్లలైతే కామెంట్స్లో రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. వాళ్ళందరూ కామెంట్స్ చూస్తుంటే నాకు నవ్వు వస్తూ ఉంటుంది. కొన్ని కామెంట్లు చిన్నపిల్లల్లాగా అడుగుతూ ఉంటారు. అవన్నీ కొన్ని డిలీట్ చేసేస్తాను ఫ్రెండ్స్. అందరూ చూసి నాలాగా నవ్వుకోకూడదు కదా. పిల్లలు బలహీనతలు, పిల్లల చిన్ని చిన్ని కొంటి ప్రశ్నలు తల్లికి ఆనందాన్ని ఇస్తాయి కదా. అది చాలా సంతృప్తిగా అనిపిస్తుంది, వాళ్ళతో మాట్లాడినట్టే ఉంటుంది నాకు. ఇక్కడైతే దొండకాయ ఫ్రైకి అది కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా కొంచెం ఇబ్బంది ఉంది, వేరుశనక్కాయల పొడి ఈ మధ్య తగ్గించేసాను. మామూలుగా అయితే ఫ్రైలు ఎక్కువ వాడేదాన్ని, అందుకని ఇప్పుడు తగ్గించాను. కొంచెం ప్రాబ్లం ఉంది, కొద్దిగా దెబ్బ తగిలింది, దానివల్ల ఈ పొ శనక్కాయల పొడి వాడటం లేదు ఫ్రెండ్స్. ఇంకంతే, కారం పొడి వేసేసిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేయడమేనండి. ఫ్రైలకి ఏదైనా కూడా మా అమ్మ చెప్పేవాళ్ళు ఎలాగంటే ఫ్రై చే కారం పొడి పప్పుల పొడి వేసే ముందుగా స్టవ్ ఆపేసి దాని తర్వాత వెయ్యాలి అవి, లేదంటే వాసన వేరే ఫ్లేవర్ మాడు వాసన వచ్చేస్తుంది అని చెప్పేవాళ్ళు. కొన్ని కొన్ని ఈ వయసుకు కూడా నేను మా అమ్మ చెప్పిన ఫాలో చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. తల్లి ప్రథమ గురువు కదా. చూడండి ఇక్కడైతే వేడి వేడిగా రైస్ తయారైపోయింది. అలాగే బెండకాయ పులుసు, దొండకాయ ఫ్రై అండి. సో యమ్మీ యమ్మీ. మీరు కానీ ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేశారనుకోండి, నేను చాలా సంతోష.